A4C all for Christ.
దేవుడు కోరుకున్నట్టు బ్రతికి చూడు, నవ్వే నీ జీవితమవుతుంది. నువ్వు కోరుకున్నట్టు బ్రతుకు చూడు, నీ జీవితమే నవ్వుల పాలవుతుంది. ప్రార్థన. ప్రేమమయుడా, కృపామయుడా, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, మేము కోరుకున్నట్టుగా బ్రతకకుండా మీరు కోరుకున్నట్టుగా జీవించే బుద్ధిని మాకివ్వండి ప్రభువా. తాత్కాలికంగా నవ్వుకోవడానికి వ్యర్థమైన వాటిని చూడకుండా జీవితమంతా నవ్వుతూ హాయిగా బ్రతుకు నిమిత్తము మీ వైపు చూసేలా, మీ వాక్యాన్ని చదివేలా మంచి బుద్ధిని మాకు అనుగ్రహించండి దేవా. ఎదుటివారిని చూసి ఏ విషయంలోనూ నవ్వుకోకుండా, మా జీవితం నవ్వుల పాలు కాకుండా నిత్యము మీ ఆజ్ఞలను అనుసరించే ధన్యత ఇవ్వమని వేడుకుంటూ, మా నోటి నిండా నవ్వుంచిన నిత్యదేవుడైన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్.